కొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద మంగళవారం బుధవారం రెండు రోజుల పాటు జరిగే ముస్లిం మైనార్టీ తెలుగు యువత ఆధ్వర్యంలో జరిగే సదస్సులను విజయవంతం చేయాలని టీడీపీ నాయకులు పిలుపునిచ్చారు ఈ సందర్భంగా పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు తిరుపతి పార్లమెంటరీ మైనార్టీ ఉపాధ్యక్షుడు షేక్ జమీర్ బాషాలు మాట్లాడారు గౌరవనీయులు పోలిట్ బ్యూరో శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆదేశాల మేరకు నారా హమారా సోమిరెడ్డి హమారా ఎన్నికల ప్రచారంలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గ అభి సర్వేపల్లి నియోజకవర్గ అభ్యర్థి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎల్లుండి బుధవారం పదులకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎదురుగా గ్రౌండ్లో మండలం మైనార్టీ సదస్సు నిర్వహించబడుతుంది ఇప్పుడే మైనార్టీ అధ్యక్షుడు కాల తెలిపినాడు కాబట్టి మండలంలోని ముస్లిం సోదరులందరూ ప్రతి గ్రామం నుండి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ మనం ఈరోజు మైనార్టీ జరిగినటువంటి నష్టాన్ని పూరించుకోవాలంటే చంద్రబాబు రావాలి మనం మన రాష్ట్రం చాలా విలువైన సమయం కోల్పోయింది ఐదు సంవత్సరాల సమయం కోల్పోయినాం ఐదు సంవత్సరాలు ఒకే ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం రాష్ట్రం గాడి తప్పింది గాడి తెప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే చంద్రన్న రావాలి మన యొక్క నైతిక విలువలు మన యొక్క మా కనీసం మన రాష్ట్రం ఈ ఆర్థిక ఒడి నుంచి బయటపడాలంటే చంద్రబాబును గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది రేపు జరగబోయే బుధవారం నాలుగో తేదీ సాయంకాలం పదులకూరు పట్టణంలో జరగబోయే మండల మైన సదస్సును ప్రతి గ్రామం నుండి విచ్చేసి ఈ యొక్క సభను జయప్రదం చేయాలా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతో పొత్తు పెట్టుకోవడం మంచిదా కాదా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రం చిన్న భిన్నం ఈ రాష్ట్రానికి నిధులు అవసరం ఆ అవసరం మేరకే ఎన్డీఏతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది ఇప్పటి వరకు అక్రమ పొత్తుతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమి సాధించలేకపోయాడు కాబట్టి రేపు సక్రమైన పొత్తుతో చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకొని ఈ రాష్ట్రానికి కావలసిన నిధుల కోసం ఎన్డీఏలో భాగం కలిశాం అంత మాత్రాన ముస్లిం సోదరులకి ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది జరగదు మనకు మనకు ఇనప్ప కవచం మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఎటువంటి ముస్లిం మైనార్టీలకు అన్యాయం జరగదు మన రాష్ట్ర అభివృద్ధి మన రాష్ట్ర ప్రజలు మనకేం అన్యాయం జరగవు గొంతు గుంతుకోయడు ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు వెంట మైనార్టీ సోదరులు ఉంటారు మైనార్టీ కంచు కవచ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు అంతేగాని ఈ వైసీపీ చెప్పినట్టు ఇప్పటి వరకు మీరు మీరు అక్రమ పొత్తు పెట్టుకుని మైనార్టీని మోసం చేశారా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు పొదలగూరు మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రేపు ఎల్లుండి అనగా పదహారు పదిహేడు తేదీల్లో మండల మైనారిటీ ఎస్సీసెల్ తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మహిళా విభాగం ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించడం జరుగుతుంది రేపు పదహారవ తేదీ ఉదయం ఎస్సి ఎస్సీసెల్ ఉదయం మహిళ సాయంత్రం ఎస్సీసీఎల్ మీటింగ్ జరుగుతుంది ఎల్లుండి పదిహేడో తేదీ ఉదయం తెలుగు యువత టీఎన్ఎస్ ఆధ్వర్యంలో సాయంత్రం మైనారిటీ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి పొదలపూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు తెలుగుదేశం పార్టీ అభిమానులు కార్యకర్తలు పాల్గొని ఈ మైనారిటీ ఎస్సీ ఎస్టీసెల్ మరియు మహిళా తెలుగు యువత అందరూ కూడా పాల్గొని మీ అమూల్యమైనటువంటి సలహాలు పార్టీకి నాయకులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ హాజరై జయప్రదన చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం ఈరోజు గవర్నర్ శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం సాయంకాలం పొదలపూర్ పట్టణంలో నారా హమారా సోమిరెడ్డి హమారా అనే ముస్లిం మైనారిటీ కార్యక్రమం సదస్సును ఏర్పాటు చేస్తున్నాము పై సదస్సుకు మండలం ముస్లిం మైనారిటీ సోదరులందరూ హాజరయ్యి పై కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రార్థిస్తున్నాము ఈ తెలుగుదేశం పార్టీతోనే మైనార్టీల మార్పు ముస్లింలకు టీడీపీతోనే బంధం అనుబంధం వైసీపీ పార్టీ ముస్లిం పథకాలను రద్దు చేసి ముస్లిం మైనార్టీలని మోసం చేసింది పథకాలు మళ్ళీ రావాలంటే చంద్రన్న రావాలి చంద్రన్న కావాలి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి నియోజకవర్గంలో మనం గెలిపించుకోవాలి ఈ పై కార్యక్రమానికి మండల ముస్లిం సోదరులందరూ భారీగా తరలి వచ్చి పై కార్య పై కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ప్రార్థిస్తున్నాను